ఎద్దుబండి సోములా? నా పేరు ఎడ్మండ్ శామ్యూల్.
మరి నాను అదే కదా అంటున్నాను, ఎద్దు బండి సోములు. మా పిల్ల ఇంటికి చేరడం ఆలస్యం అయితే ఇల్లెక్కి కూసినా ఉంట కదా పందెం కోడిపోయింది రాగా. మా పిల్ల రేత్రి 10 గంటలకు వస్తాది, 12 గంటలకు వస్తాది, 14 గంటలకు వస్తాది. వస్తే ఇవాళ వస్తాది, లేకపోతే రేపు వస్తాది. అసలు రాకపోతే రానే రాదు. అది మా ఆడజాతి స్వాతంత్రం. అడగటానికి అనుమానపడ్డానికి అసలు నువ్వెవడివి?
చిలకమ్మా.
నువ్వు అనకుండు. ఆడకూతుర్ని అనుమానించి అగ్గిలో దూకమంటే గబుకుని దూకేసి కాలం ఆ కాలం. ఎలా దూకాలో దూకి చూపించమనే కాలం ఈ కాలం. ఏటనుకుంటున్నావు?
చిలకమ్మా.
నువ్వు అనకుండు. ఇలా సెటపట్లాడితే గాని ఈ పీత బుర్రకి ఆటం ఎక్కదు.
పీత బుర్ర?
అవునయ్యా.
ఎవరు? ఎవరిని చూసి నువ్వు పీత బుర్ర అంటున్నావు?
నిన్నేనయ్యా ముసలోడా.
ఏమిటి నన్నే? ఊరుకుంటుంటే మరీ శృతి మించిపోతున్నావు. వెంటనే వెళ్లి వకీల్ని కలుసుకుంటా.